గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచిందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. వైసీపీ పాలనలో 9,74,000 కోట్లకు పైగా రుణభారం పెరిగిందని ధ్వజమెత్తారు. ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టారని, స్థానిక సంస్థల నిధులను మళ్లించారని మండిపడ్డారు. గత పాలకుల అసమర్థత వల్ల రాష్ట్ర ఆదాయం తగ్గి అప్పుల్లో కూరుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
2014-19 మధ్య పెట్టుబడులకు చిరునామాగా ఆంధ్రప్రదేశ్ను నిలిపామని సీఎం చంద్రబాబు అన్నారు. పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించామని, 16 లక్షల కోట్లకు ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పారు. 5 లక్షల కోట్లతో పరిశ్రమల ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని చెప్పారు. 9,74,000 కోట్లు అప్పులు చేశారన్నారు. వైకాపా ఆర్థిక అవకతవకలపై శాసనసభలో ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు.
ఈరోజు అప్పు 19 మార్చికి 3,75,000 కోట్లు, 12 జూన్ 2024కి 9,74,000 కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం. ఈ లెక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కార్పొరేషన్స్ అన్ని కలిపి గవర్నమెంట్ డెట్ 4,38,278 కోట్లు, పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ 80,914, కార్పొరేషన్ డెట్ 2,48,677 కోట్లు, అవుట్ స్టాండింగ్ డ్యూస్ టు వెండార్స్ 1,13,244 కోట్లు, ఆ కాంట్రాక్ట్లు కూడా. Out standing dues to employees 21,940 కోట్లు, Non contribution to sinking fund అని 1,196 కోట్లు. మొత్తం కానీ మనం చూస్తే 1,13,000 కోట్లు, 22,000 కోట్లు. ఈ రెండు అప్పులకు యాజ్ ఆన్ టుడే బిల్స్ రెడీగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేయాలని అర్థం కాదు, మళ్ళా డెవలప్మెంట్ చేయాలి. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు. ఇక్కడ మళ్ళా ఒకసారి మీరు చూస్తే ఈచ్ డిపార్ట్మెంట్ ఆ 1,35,000 కోట్లకు బ్రేకప్ ఇచ్చాం. మామూలు అప్పులు కాదు, ఇప్పుడు పే చేయాల్సిన అప్పులు, కరెంట్ అప్పులు ఇవి.
రాష్ట్రంలో గత 5 ఏళ్లలో అన్ని రంగాల్లో వృద్ధి తగ్గిపోయిందని చంద్రబాబు అన్నారు. వ్యవసాయంలో వృద్ధి రేటు 5.7%, సేవల రంగంలో 2% తగ్గిందన్నారు. వృద్ధి రేటు 13.5 నుంచి 10.5%కి పడిపోయిందన్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం 76,195 కోట్లు తగ్గిపోయిందని చెప్పారు. రోడ్లపై కనీసం తట్ట మట్టి కూడా వేయలేదన్న చంద్రబాబు వారు చేసిన అభివృద్ధి ఎక్కడుందని ప్రశ్నించారు.
ఇప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ముఖ్యం. ఆదాయం రావాలంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ కంపల్సరీగా ఉంటుంది. జీతాలు ఇవ్వడం, వెల్ఫేర్ ఇవ్వడం, ఇవి ఇవ్వాలి. ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే 2014-19 కంటే 60% తగ్గిపోయింది. 40% ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. 40% ఖర్చు పెట్టారు కాబట్టి ఆదాయం తగ్గిపోయింది. ఓసారి గ్రోత్ నేను మొన్న కూడా మీకు చెప్పాను, 1% గ్రోత్ వస్తే 15,000 కోట్ల రూపాయల ఆదాయం అదనంగా వస్తుంది. 5% పెంచుకోగలిగితే 75,000 కోట్లు వస్తుంది. నిన్న కేంద్రం 15,000 కోట్ల రూపాయల అప్పు కానీ ఏదైనా కానీ మన అమరావతికి ఇస్తే మనం సంబరపడిపోయాం, మనం సంపాదించుకోలేక.
ఇది ఒక ఎగ్జాంపుల్ ఇది. అందుకే ఈరోజు మీరు చూస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా విడిపోయినప్పుడు కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నా 18-19కి బ్యాలెన్స్ చేయడానికి ముందుకు పోయాం. ఈరోజు అందుకోలేనటువంటి డిస్టెన్స్కి వెళ్ళిపోయాం. 5 ఏళ్లలో జరిగిన డ్యామేజ్, అక్కడ జరిగే అభివృద్ధి వల్ల మొత్తం దెబ్బతిన్నాం. ఒక్క వాటర్ రిసోర్స్లో 14, 15, 19లో 45,000 కోట్లు పెడితే 20,000 కోట్లు కూడా పెట్టలేదు. ట్రాన్స్పోర్ట్, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ 8,808 కోట్లు పెడితే వీళ్ళు పెట్టింది 1,300 కోట్లు. అందుకే ఏ రోడ్డు చూసినా గుంతలు, రోడ్డు మీద ఎక్కడా మట్టే లేదు ఈ 5 ఏళ్లలో. అందువలన మొత్తం నాశనం అయిపోయిన వ్యవస్థ అంతా.
పోలవరం పూర్తి చేస్తే ప్రతి ఎకరాకు సాగునీరు అందుతుందని సీఎం అన్నారు. 1667 కోట్లు ఖర్చు చేసి పట్టిసీమ ప్రాజెక్టు పూర్తి చేసినట్లు చెప్పారు. పట్టిసీమ వల్ల 44 వేల కోట్ల ఆదాయం వచ్చిందని చెప్పారు. తనకు పేరొస్తుందని వైకాపా పాలనలో పట్టిసీమను కూడా సరిగ్గా నిర్వహించలేదన్నారు. వైకాపా చేతగానితనం వల్ల పోలవరంలో కొత్త డయాఫ్రమ్ వాల్ మళ్లీ కట్టాల్సిన పరిస్థితి వచ్చిందని వాపోయారు.
పోలవరం 15,304 కోట్లు ఖర్చు పెట్టాం. అందులో 11,702 కోట్లు 14-19లో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ రోజు అధికారం ఉంటే 2021కి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. ఇంకా 3 ఏళ్ళు అంటున్నాం, అంటే 27కి వస్తుందా, 28కి వస్తుందా? నిన్ననే అత్యవసరమైన పరిస్థితిలో పోలవరం డయాఫామ్ వాళ్ళు దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు, ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని, ఏ మాత్రం రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి న్యూ డయాఫామ్ వాల్ కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. అదే నిన్న రికమెండ్ చేశాం క్యాబినెట్ లో. అంటే ఒక దుర్మార్గమైన పాలన చెప్తే వచ్చుంటే ఇవన్నీ నుంటే బాగుండే, కానీ ఒక దుర్మార్గమైన పాలన వల్ల 466 కోట్ల రూపాయలతో అయిపోయిన ప్రాజెక్ట్ని 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చింది.
రాజధానిలో అభివృద్ధి కొనసాగి ఉంటే 3 లక్షల కోట్ల ఆస్తి, 7 లక్షల ఉద్యోగాలొచ్చేవని చంద్రబాబు అన్నారు. కానీ వైకాపా కక్షపూరిత ధోరణి వల్ల అభివృద్ధి ఆగిపోయిందన్నారు.
ఈరోజు అమరావతి అధ్యక్ష ఆ రోజు కానీ ఇదే స్పీడ్లో కానీ జరిగి ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తయారయ్యేది. Amaravati first letter A, last letter I, artificial intelligence రాజధానిగా తయారై ఉండేది. దాన్ని దుర్మార్గులు దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఇది డెవలప్ అయి ఉంటే కనీస సంపద 2 లక్షల నుంచి 3-4 లక్షల కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వానికి వచ్చేది. ఇది కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఓసారి చరిత్ర మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ప్రపంచం మొత్తం చర్చించే రోజు తప్పకుండా తీసుకొస్తామని సభ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
గత చేదు జ్ఞాపకాల నుంచి బయటపడేలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 హామీలను అమలు చేస్తామన్నారు. ఏపీని మళ్లీ రీబిల్డ్ చేయాలని, ప్రజలు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలని సభ్యులను కోరారు.